హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మీకు ఒక కొత్త ఇల్లు చూపిస్తున్నాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఈ వీడియో మీకు ఇంటికి సంబంధించింది మొత్తం చూపిస్తాను. లైక్ కామెంట్ చేయండి. మీ ganni lifestyle. ఈ ఇంటికి సంబంధించిన వుడ్ విషయంలో వస్తే నేను మొత్తం టోటల్గా వుడ్ నేను గంప గుత్తగా మాట్లాడుకున్నాను. ఒకసారి మనం వెల్వేషన్ కూడా చూద్దాం. చూడండి, వెల్వేషన్ కూడా ఎంత చాలా బాగుందో. సింపుల్ అంటే చాలా సింపుల్గా కట్టుకున్నారు. ఈ ఇల్లు అనేది ఎంత సింపుల్ కలర్ కూడా ఉన్నది చూడండి మీరు. ఫస్ట్ ఫ్లోర్లో సింపుల్గా మన గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది. సెకండ్ ఫ్లోర్లో కూడా గ్లాస్ ఫిట్టింగ్ అయిపోయింది. కింద అయితే మన గ్లాస్ ఫిట్టింగ్ చేయలే, వుడ్తోని కార్వింగ్ చేసి చెక్కలు పెడదాం అనేది ఇంకా డిసైడ్మెంట్ కాలే. ఇంకా 10-20% వర్క్ నాది మిగిలి ఉన్నది. మెయిన్ డోర్కి అయితే నేను గ్లాసులు ఇంకా ఫిట్ చేయాలి. ఓన్లీ మెయిన్ డోర్ ఫిట్ చేసినాం, ఆ చుట్టూ డోర్స్ అన్ని ఫిట్ చేసినాం. గృహప్రవేశం అయితే అయిపోయింది. ఈ ఇంటికి సంబంధించిన గేట్ చూడండి, సింపుల్గా కలర్ కంప్లీట్ కాలే. ఇంకా లోపల కూడా కలర్ కంప్లీట్ కాలే. మీకు లోపల కబోర్డ్స్ కానీ డోర్స్, కార్వింగ్ డోర్స్ అలాంటి చిన్న చిన్నవి కూడా మొత్తం కంప్లీట్, చిన్న చిన్న కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని అయితే ఇంకా పెయింటింగ్ కూడా కంప్లీట్ కాలే. ఈ ఇంటికి సంబంధించినది నేను లోపలికి తీసుకెళ్ళి ఇంతకుముందు మీకు చెప్పిన కదా, లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. నాకు లాస్ట్ బిల్డింగ్లో అంటే చాలా కష్టంగా అవుతున్నాయి పనులు లేక. ఇప్పుడు మొన్న రీసెంట్గా నాకు ఈ లాస్ట్ బిల్డింగ్ కాబట్టి నేను తీసిన. మీకు ఇల్లుకు సంబంధించి మొత్తం చూపిస్తాను. నేను మెజర్మెంట్ అంటే నేను ఇయ్యలేను ఈ దీంట్లో కంపల్సరీ, ఎందుకంటే నేను ఓన్లీ వుడ్ గురించి, నేను పనిచేసిన వర్క్ గురించి నేను మీకు చూపిస్తాను. బాత్రూమ్ డోర్ కూడా ఫిట్టింగ్ అయిపోయింది. బయట ఇది సింపుల్గా ఫిట్టింగ్ చేసేసినాం. గ్లాస్ ఫిట్టింగ్ చేస్తున్నాం ఇప్పుడు. ఆల్రెడీ గ్లాస్ ఫిట్టింగ్ చేయలే మేము, గృహప్రవేశం అయిపోయిన తర్వాత టైం లేకుండే మాకు. ఇప్పుడు గృహప్రవేశం అయిపోయింది కాబట్టి గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేసేస్తున్నాము. ఇది టోపీ దర్వాజా, ఇది టోపీ దర్వాజా కూడా ఫిట్టింగ్ అయిపోయింది. కార్వింగ్ సింపుల్ డిజైన్ పెట్టుకున్నాం. కార్వింగ్ చేసి అతను కూడా మా ఫ్రెండే, చాలా సింపుల్గా మంచిగా నీట్గా చేస్తాడు కార్వింగ్. మీకు కూడా కార్వింగ్ కావాలంటే చెప్పండి, కార్వింగ్ చేసి ఇస్తాను నేను. మనకు బాత్రూమ్ డోర్ చూసారా, డిజైన్ చాలా సింపుల్గా అంటే చాలా సింపుల్గా ఉన్నది బాత్రూమ్ డోర్ డిజైన్ కూడా. మా బాబాయ్ అయితే పని చేస్తున్నాడు, గ్లాస్ కొడతాడు. నేనైతే వీడియో తీద్దామని ప్లాన్ చేసుకున్నాను, వీడియో తీస్తున్నాను. మనకు ఇంకా లోపలికి వెళ్దాం, మనం లోపలికి వెళ్ళి అన్నీ చూద్దాం ఒకసారి. మెయిన్ డోర్ మీకు చెప్పిన గ్లాస్ ఫిట్ చేయాలని. ఇది లోపల ఇంకా మనకు పెయింటింగ్ అయితే కంప్లీట్ కాలే. కింద మార్బుల్ కూడా మన కింద బండ కూడా కంప్లీట్ చేయాలి ఇంకా. ఏది ఇప్పుడే కొంచెం కొంచెం పని నడుస్తుంది. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తీద్దాం అనుకున్నా, కానీ ఇది చాలా లాంగ్ వర్క్, గద్దెరాయుడు దాటిపోవాలి మంచిర్యాల. అందుకని నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళాను కాబట్టి వీడియో తీసుకున్నాను. నా వర్క్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోతుంది, ఇంకా 2 డేస్లో అయిపోతుంది ఆ చిన్న వర్క్ కూడా. అందుకని మళ్ళీ వెళ్ళాను కాబట్టి నేను షార్ట్లో వీడియో తీసేసాను. చూడండి ఒకసారి. ఇది టీవీ కబోర్డ్. ఇది ఆర్చిది, ఆర్చి బార్డరు సింపుల్గా అంటే చాలా సింపుల్గా చేసేసారు. ప్లానింగ్ మొత్తం హౌస్ ఓనర్దే, ప్లాన్ మొత్తం టోటల్ ఇది. వెల్వేషన్ కూడా పెయింట్ సింపుల్ ఉన్నది, లోపల కూడా పెయింట్ సింపుల్ చేస్తామని ఇంకా డిసైడ్ కాలే. కబోర్డ్ అయిపోయిన తర్వాత పెయింటింగ్ డిసైడ్ అవుతుంది. మీరు కూడా కబోర్డ్ చేయించుకోవాలనుకుంటే నా ఫోన్ నెంబర్ నా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఫోన్ నెంబరు మీకు కావాలంటే వుడ్ వర్క్ కానీ, మీకు కర్ర కావాలన్నా కూడా, వుడ్ వర్క్ కావాలన్నా కూడా, కబోర్డ్స్ చేయాలన్నా కూడా మీకు నాకు చెప్పచ్చు, నేను మీకు చేసిస్తాను. లోపల బెడ్రూమ్లో కబోర్డ్స్ కంప్లీట్ కాలే, ఓన్లీ కిచెన్, టీవీ, హాల్ ఈ మూడే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా వర్క్ ఇంకా చాలా ఉన్నది చేసేది. మీకు ఉట్టి ప్లానింగ్ చూపిస్తున్నాను, చూసుకోండి. ప్లానింగ్ కూడా మీకు అర్థమవుతుంది. ఈ కిటికీ అయితే 5.5 ఎత్తు, 5 ఫీట్ల వెడల్పు కిటికీ ఇది. 4 రెక్కలు వస్తాయి, లెఫ్ట్ రైట్ సింగిల్, మధ్యలో డబుల్ రెక్కలు. బెడ్రూమ్లో కూడా వుడ్డుతోని కర్రతోని చేసినాం మేము, ప్యూర్ టేక్ కర్రతోనే చేసినాం. టేక్ కర్ర డిజైన్ మనకి డెకోలం కూడా అదే కలర్ మనకు కబోర్డ్కి పెట్టాలనుకున్నారు, పెట్టినారు. పూజలో కూడా సింపుల్గా అంటే చాలా సింపుల్గా పూజ చేసినాం. పూజకి డబుల్ డోరు గ్లాస్తోని ఫిట్ చేసేసినాం. లెఫ్ట్ రైట్ సపరేట్గా ఉంటుంది. మధ్యలో హ్యాండిల్స్ అవి కనబడేటి మీకు గోల్డ్ కలర్గా కనబడుతున్నాయి కదా, అవి హ్యాండిల్స్. అవి పీవీసీతోని మొత్తం టోటల్ దానిలో జాలి కటింగ్తో కట్ చేయించినాం. పీవీసీతోని కట్ చేసి ఫిట్టింగ్ చేసేసిండ్రు. మన ఛానల్కి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరైతే నా ఛానల్కి మీరు ఎప్పుడు చూస్తూనే ఉండండి. మన వీడియోస్ లేట్ అయినా కూడా వస్తూ ఉంటాయి. ఈ వీడియో కాకుండా వేరే వీడియోలు తీసినా కూడా చూడండి ఫ్రెండ్స్. మనం ఇప్పుడు కిచెన్లో కొన్ని చూద్దాం. కిచెన్లో కూడా సింపుల్గా అంటే సింపుల్ కలర్ అయితే కిచెన్లో వైట్ సెలెక్షన్ అయింది. అది ఇంట్లో చాయిస్ అది. ఇంకా డెకోరం కంప్లీట్ కాలే, ఫినిషింగ్ కూడా కంప్లీట్ కాలే, పెయింటింగ్ కంప్లీట్ కాలే. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీడియో తీయచ్చు. అప్పటి వరకు మనం ఏ సైడ్లో ఎక్కడ ఉంటామో తెలియదు కాబట్టి ఇప్పుడే నేను షార్ట్ వీడియో తీయరు. కొంచెం ఒక 7 నిమిషాలు వీడియో తీశాను. ఈ 7 నిమిషాల వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరైతే స్కిప్ చేయకండి వీడియోని. మీరు స్కిప్ చేయకుండా చేసి ఈ వీడియో నాకు హైలైట్ అయిపోవాలని అనుకుంటున్నాను. చాలా టైం వచ్చింది వీడియోలు తీద్దామని. ఇప్పుడు వీడియోలు తీయాలంటే చాలా టైం వస్తుంది నాకు, ఎందుకంటే వర్క్ కూడా డైలీ లేదు కాబట్టి మనం ఎన్ని ఇల్లులు చూపిస్తాం, చూపించలేము కదా, మనం చేసేటివే చూపించాలి కదా, అందుకని బాగా టైం పడుతుంది. ఎన్ని ఇల్లులు మనం చూపించలేము కదా, అన్ని మొత్తం అన్ని ఇల్లులు చూపించలేము కదా, కొన్నే చూపించచ్చు మనం. మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను చూపించే ప్రతి ఒక్క ఇల్లు మీకు సంబంధించింది, మీకు మంచిగా ఉంటుంది. ఆర్చి బ్యాక్ సైడ్ నుంచి చూడండి ఎంత మంచిగా ఉన్నది, సింపుల్గా ఉన్నది, చాలా ఓవర్ డెకరేషన్ కూడా లేదు. ఈ వర్క్ మొత్తం నేను టోటల్ గంపగుత్త మాట్లాడుకున్నా, గంపగుత్త మాట్లాడుకొని చేసుకుంటున్నా. లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ విషయం. ఈ వీడియోలో చాలా చాలా లైక్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చూస్తలేరు కాబట్టి మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లాంగ్ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. బాయ్.